హాయ్ ఫ్రెండ్స్, పండు మిర్చి కారం ఒకసారి చూసేయండి.
హాయ్
ఇగో ఇది రెడీ చేసే విధానము చూపిస్తాను చూడండి. ఇది ఎలా చేయాలో కూడా చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇగో టేస్టీ టేస్టీగా పండు మిర్చి కారం ready. Hi friends, hi చెప్పత్తమ్మ.
hi friend.
మా అత్తమ్మ తను. మేమైతే పండు మిర్చి కారం చేయాలనుకుంటున్నాం ఫ్రెండ్స్. కావాల్సిన పదార్థాలు ఏంటో చూసుకోండి ఒకసారి చూపిస్తాము.
ఎల్లిపాయ,
చింతపండు,
చింతపండు, ఉప్పు,
నువ్వులు,
నువ్వులు, టమాటాలు, కొత్తిమీర, ధనియాలు,
ధనియాలు, మిర్చి,
పండు మిర్చి కేజీ.
పండు మిర్చి కేజీ. తర్వాత ఈ పోపు దినుసులు.
పోపు దినుసులు. ఓకే ఫ్రెండ్స్, చూసేద్దాం. స్టాప్. హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అయితే కడాయి పెట్టి ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్లోనే ఎండు మిర్చి కొంచెం గోలించుకోవాలి. సగమే చేస్తాము. ఓకే, అవి అయిపోయినాయి తీయద్దాం. మా అత్తమ్మ అయితే సూపర్గా చేస్తుందండి. ఏ వంట అయినా చట్నీ అయినా సూపర్గా చేస్తుంది. మా అత్తమ్మ వచ్చింది, తన చేతితో చేయించుదామని చేయిస్తున్నాము. ఇవైతే సగానికి కట్ చేయాలండి, లేకుంటే అది నూనెలో వేస్తే పేలుతుంది. ఆ లోపు నేనైతే టమాటాలు కట్ చేస్తున్నా. అత్తమ్మ చేస్తుంది కదా, నేను టమాటా కట్ చేస్తా. ఇదైతే అయిపోయిందండి. ఇది తీసేసి మళ్ళీ కొంచెం వేరే వేయాలా. ఇగో కలర్ కొంచెం చేంజ్ అయిపోయింది.
झालंच नाही का?
దీంట్లో కొంచెం ఆయిల్. మాట్లాడు అత్తమ్మ ఏదన్నా. మా మేనత్త అండి. నువ్వు ఎలా పెడతావు అత్తమ్మ ఇది?
ఇది ఇట్లానే కొంచెం కొంచెం ఎంపేసి పెట్టేయాలి.
ఇట్లానే పెడతావా?
అన్నీ చూపెట్టినాం కదా అవన్నీ.
ఇంకా వెరైటీ వెరైటీ చేస్తావు కదా అత్తమ్మ నువ్వు.
వెరైటీ వెరైటీ అంటే
ఆ రేగి పండ్లది, మళ్ళీ చింతపండుది, చింతకాయలు చింతకాయలు
చింతపండుది ఇది కొంచెం దంచేసి చింతకాయది అందులో కలిపి దంచేసి కొన్ని ఇట్లానే కొన్ని ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తీసి ఇట్లానే తాలింపు చేయాలి. చింతపండుది
అయినాయి అత్తమ్మ?
అయిపోయినాయి.
అవుతుందా? కలర్ చేంజ్ కావాలన్నది.
కొంచెం అయితే అయితే
నువ్వు ఎప్పుడు వస్తావో ఎప్పుడెప్పుడు పెడదామో అని అట్లనే ఉంచినది.
మార్చగా
మొన్న అయితే మార్కెట్ ఉంటే తెప్పించిన. ఒక కిలో ఉన్నాయి అత్తమ్మ ఇవి.
అవును, నిమ్మకాయ వచ్చినాక
కిలో కిలోకైతే ఎన్ని పెట్టాలా? ఆరు టమాటాలు ఎన్ని వేయాలి? ఆరా?
ఆరు ఏడు చాలు.
నేనైతే మొన్న కొద్దిగానే చేసిన, సూపర్ టేస్ట్ అయింది. ఇక అప్పటి నుంచి మా వారు మీ కొడుకు ఊకే చేయి చేయి అంటే ఇప్పుడు మళ్ళీ నువ్వు వచ్చినావు కదా చేద్దామని మళ్ళీ తెప్పించిన.
బాగుంటుంది ఇట్లా పెడితే.
నేను ఎప్పుడో వినయ్ ప్రెగ్నెన్సీ అప్పుడు తిన్నా ఇది, అయితే మొన్ననే చేసిన. ఇవైతే అయిపోయినాయి ఫ్రెండ్స్. తీసేద్దాం అత్తమ్మ, అత్తమ్మ తీసేద్దామా ఇవి?
చేస్తావు ఫోన్ మారగా తీసేద్దాం.
దీంట్లో టమాటా వేద్దామా మళ్ళీ?
అవును,
దీంట్లో చల్లారటానికి అయితే తీసేస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో ఏమేయాలి అత్తమ్మ?
ఈ టమాటాలు వేయాలి.
టమాటానా? ఇవి ఒక ఆరు టమాటాలు ఇవి చూపి అత్త. ఆయిల్ ఏమన్నా పోయాలన్నా? చాలా అద్దా
తోడం పోయి.
కొంచెం పోయాలనా? చాలా కానీ అత్తమ్మ ఇవి చల్లారినాక ఇవి పట్టేద్దాం.
అవును.
హలో.
ఫ్రెండ్స్ ఇగో ఇవి ఇదైతే మిక్సీ పట్టేద్దామండి. కొంచెం కచ్చపచ్చగా పట్టినాక దాంట్లో అది టమాటా అవన్నీ వేసి ఇంకోసారి పట్టాలి ఫ్రెండ్స్. వేసి మీరు ఎక్కువ పులుపు తింటే కొంచెం ఎక్కువ వేసుకోండి. చింతపండు టమాటాలను వేసేయాల. ఇంకా అత్తమ్మ
ఇంకా తర్వాత
దాంట్లో ఉప్పు వేసేయత్తమ్మ. ఈ రాళ్ళ ఉప్పు వేసుకోవాలండి.
రాళ్ళ ఉప్పు వేస్తేనే బాగుంటుంది.
వేసి దాంట్లో నువ్వులు కూడా. ఇవేంటి అత్తమ్మ?
నువ్వులు.
వేసి ఇంకేమి వేయాలి అత్తమ్మ దీంట్లో?
ఇంకా ఎల్లిపాయలు వేస్తాం, తర్వాత ధనియాలు వేద్దాం.
ఎల్లిపాయలా వేసి వేసాను. ఇవి ఎల్లిపాయలండి. ఇవి ఇవన్నీ టమాటాల్లో వేసేయాలి. లాస్ట్కి అయితే ధనియాలు వేయాలండి. వేయాలి అత్తమ్మ ఇవి వేసేయన్నా ధనియాలండి ఇవి.
వేసి
చాలా ఇంక ఇవన్నీ వేసేయన్న.
కొన్ని
ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. నువ్వు మాట్లాడత్తమ్మా ఏదన్నా. నేను ఆ పిల్లలకైతే ఇవన్నీ టమాటాలను వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాలు ఉంచాలి స్టవ్ పైన. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇగో ఇది కచ్చా పచ్చ పట్టుకొని దీంట్లోనే ఈ టమాటా వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకొని దీన్ని మళ్ళీ పట్టుకోవాలి. కారం అయితే అయింది ఫ్రెండ్స్. పోపు పెట్టుకుందాం ఇప్పుడు. ఆయిల్ అండి సరిపోతుంది అత్తమ్మ? ఇంకేలా
దసగ్గా
చాలా పోపులు.
చాలు.
ఎండుమిర్చిలు ఎన్ని అత్తమ్మ? ఐదా?
చాలు.
చాలా.
మెంతులు వద్దత్తమ్మ, అంత వగరు వగరు వస్తుంది. ఇవేంటి? జీలకర్ర, జీ ఇగో జీలకర్ర, మే ఇది ఆవాలు వెయ్యి, జీలకర్ర ఎక్కువ. పోపు అండి ఇది. ఇవి వేయవా?
ఎత్త.
ఇది ఇది శనగదా?
సరే సరే ఇదంతా.
శనగపప్పు వేసి. శనగపప్పు అయితే నాకు బాగా ఇష్టం అండి ఇది.
సరే.
ఆవాలు, జీలకర్ర.
జీలకర్ర.
పోపు రెడీ చేస్తున్నాము. ఏమైంది వీణా, నవ్వుతున్నావా? నువ్వు ఎప్పుడు చేసినావు అత్తమ్మ ఈ కారం?
నేను ఎప్పుడు చేస్తా.
ఎప్పుడు చేస్తావా? మరి నాకు ఎప్పుడు పెట్టియవు?
కొంచెం కొంచెం చేసుకుంటే ఎప్పుడు పంపించాలా? పిల్లలే తిని తింటారు, రుచిగా ఉన్నదని అక్కలే ఉంచారు.
అవునా?
తినేస్తారు.
ఎప్పుడు రానే రావు నువ్వు.
వస్తా, ఎప్పుడన్నా వస్తా.
ఇప్పుడు ఏమేమి చట్నీ పెట్టినావు నువ్వు?
ఇప్పుడు టమాటా చట్నీ పెట్టిన,
టమాటా చట్నీ అయితే సూపర్ పెడతావు నువ్వు.
ఉసిరికాయది పెట్టిన,
ఇంకా
ఇంకా ఎప్పుడన్నా నిమ్మకాయది కూడా పెడతా.
నిమ్మకాయ కూడా పెడతావా? నిమ్మకాయ నాకు బాగా ఇష్టం.
పిల్లలు బాగా రుచిగా తింటారు.
బిడ్డలకు పంపిస్తావా? వాళ్ళే చేసుకుంటారా?
పంపిస్తాను, పంపి పంపిస్తా పంపిస్తా లేకుంటే
అక్కడ పోయినాక చేస్తావా?
చేపిస్తా.
పోపు అయిపోయిందండి. అదే చేస్తాము కారం వేసి. ఇదంతా వేసి చేస్తాము. ఇవి కిలో మిర్చిలు అత్తమ్మ ఇవి. కొంచెం అవుతుంది అనుకున్నా నేను, బాగానే అయింది. కొద్దిసేపు ఉంచాలన్నా ఇది స్టవ్ మీద?
ఇది అత్తమ్మ. ఏమైంది వీణా? సరే, రెడీ అయింది అత్తమ్మ ఇది. ఇంకేమైనా చెప్తావా అత్తమ్మ?
సరే, సరిపోయింది.
ఏమైనా మాట్లాడతావా?
ఏం మాట్లాడాలా? నేను మటన్ మటన్ పచ్చడి కూడా చెప్తాను.
అవునా?
మటన్ పచ్చడి, చికెన్ పచ్చడి.
మనం ఒక షాప్ పెట్టుకుందాం అత్తమ్మ, ఇవన్నీ పెట్టుకుంటాం ఇద్దాం.
షాప్ ఎందుకు, ఎప్పుడన్నా మనకు కావాలంటే చేసుకొని
మనకు కాదు అంటే నలుగురు కూడా టేస్ట్ చూపియాలి కదా, నలుగురికి కూడా.
ఇప్పుడు చేసినాక చూపెడదాం కానీ.
షాప్ పెట్టుకుందాం బయట, అన్ని చట్నీ ఇక్కడ లభిస్తాయని పెడదాం బోర్డు.
అద్దు
నువ్వు నేను కూర్చుందాం. వినయ్తోనైతే నేనేం చేయలేను కదా, ఇదే చేసుకుందాం.
అద్దు, మన మన పిల్లలకే కొన్ని కొన్ని ఒక కిలో రెండు కిలోలు చేసుకొని తిందాం అంతే.
ఓకే, రెడీ అయింది ఫ్రెండ్స్. మా అత్తమ్మతోనైతే నేను, మా అత్తమ్మ ఇక్కడే ఉంటుందండి నిజామాబాద్, నా దగ్గరకు వచ్చింది. మాట్లాడు కదా అత్తమ్మ. మా మామయ్య పోలీస్ అండి, ఇక్కడే ఉంటారు వాళ్ళు వినాయక నగర్లో. ఎట్లా ఉంటుందో అత్తమ్మ చట్నీది. ఓకే ఫ్రెండ్స్, చూడండి నా ఛానల్కి అయితే లైక్ ఎవ్వరు చేయడం లేదండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాగుంటుంది.
ఇంకా అత్తమ్మ మాట్లాడతావా? బాయ్ చెప్దామా?
బాయ్.
బాయ్.
ఇగో తొక్కు అయిపోయింది.
రెడీ అయింది ఫ్రెండ్స్ పండు మిర్చి కారం
కారం తినాలని నోరు
ఊరుతుంది. Okay friends, bye.
బాగుంది.
కడకరా బాయ్.